Dasari Raghavendra Rao, Kodi Ramakrishna, Kodandaramireddy వీరంతా టాప్ డైరెక్టర్స్. వరుస హిట్స్ కొట్టిన ఘనత వీరి సొంతం. ఇప్పుడు కూడా మన దగ్గర టాలెంటెడ్ డైరెక్టర్స్ ఉన్నా మనం మాత్రం తమిళ మేకర్స్ని నెత్తిన పెట్టుకుంటూ ఉంటాము. తాజాగా ఓ స్టార్ డైరెక్టర్ బండారం బయటపడింది. సౌత్ దర్శకుల్లో మోస్ట్ టాలెంటెడ్గా కీర్తింపబడే lokesh kanagarajకు తెలుగులోనూ ఫ్యాన్స్ ఉన్నారు. Khaidi, Vikram blockbuster success వెనుక ప్రధాన కారణంగా నిలిచింది వీళ్లే. leo యావరేజ్గా ఉన్న ఏపీ తెలంగాణలో లాభాలు తేవడానికి కారణం విజయ్కు పెరిగిన మార్కెట్. అయితే lokesh క్రియేటివిటీ మీద ఎప్పటికప్పుడు మూవీ లవర్స్ మధ్య చర్చలు జరుగుతూనే ఉంటాయి. అతనివి స్వంత కథలు కావని, పాత వాటి నుంచి స్ఫూర్తి పొంది ట్రెండ్కు అనుకూలంగా మార్చుకుని హిట్లు కొడతాడని అంటారు. కాస్త ఆలస్యంగా అయినా సరే lokesh కాపీ ముద్ర ఒకటి స్పష్టంగా కనపడింది. మూడేళ్ల క్రితం రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన మాస్టర్ గుర్తుందిగా? విజయ్ విజయ్ సేతుపతి కాంబినేషన్లో మంచి రికార్డులు సృష్టించింది. దీనికి మూలం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మలయాళంలో వచ్చిన ముద్ర. అందులో మమ్ముటి హీరో. బాలనేరస్తుడు ఉండే ఒక జైలుకి హీరో సూపర్వైజర్గా వస్తాడు. అక్కడి పిల్లల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని వాళ్లతో స్థానిక ముఠాలు అసాంఘిక కార్యకలాపాలు చేయిస్తున్నాయని గుర్తిస్తాడు. ఈ క్రమంలో ఓ కుర్రాడు చనిపోతాడు. ఆ నేరం అతని మీదకు మోపేందుకు చూస్తారు. జైలు సెటప్, జువైనల్ హోమ్ ముద్రలో లాగా మాస్టర్లో ఇదే తరహాలో ఉంటుంది. చాలా సీన్లు మక్కికి మక్కి దింపేశాడు lokesh. రెండు వీడియోలను పక్కపక్కన పెట్టి టాలీ చేస్తూ మరీ కొందరు సోషల్ మీడియాలో పోస్టు చేయడంతో ముద్ర మీద అవగాహన లేని వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. ఆ మాటకొస్తే చిరంజీవి మాస్టర్ షేడ్స్ కొన్ని lokesh తీసిన మాస్టర్లోనూ ఉంటాయి. సరే, స్ఫూర్తి పొందటం తప్పేమీ కాదు. కానీ ఇలా మరీ సన్నివేశాలన్నీ ఎత్తుకొచ్చి కొత్త సృష్టిలాగా చెప్పుకోవటం ఏమిటనేది నెటిజన్ల కంప్లైంట్. సక్సెస్ ముందు ఇవన్నీ ఎవరైనా పట్టించుకుంటారా? ప్రస్తుతం రజనీకాంత్ కోసం స్క్రిప్ట్ని సిద్ధం చేసే పనిలో lokesh kanagaraj బిజీగా ఉన్నాడు.